Hello everyone, welcome to my channel. Sankranti వచ్చేస్తుందండి. సంక్రాంతి వచ్చేస్తుంది అనగానే తెలంగాణ వాళ్ళకు గుర్తొచ్చే ఏంటి చెప్పండి? సకినాలు. సో ఆ సకినాలు ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. ఇలా నైట్ మనం సకినాలు ఏ రోజు పోసుకోవాలనుకుంటున్నామో ఆ ముందు రోజు నైట్ మనం ఇలా అయితే బియ్యం అయితే వాష్ చేసి పెట్టేసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా మనము దీన్ని ఇలా డ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒక క్లాత్ మీద వేసేసి మొత్తం డ్రై చేసేసుకోవాలి. మొత్తం డ్రై చేసేసిన తర్వాత మనము మిక్సీ మొత్తం పట్టించేసేయాలన్నమాట. పిండి గిర్నికి తీసుకెళ్ళి పట్టించేసేయాలి. నేను ఈరోజు మీకు కొన్ని పచ్చికారంవి కొన్ని ఎర్రకారంవి చూపిస్తాను. సో ఈ గ్లాస్తో నేను తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్లో ఒక 3/4 గ్లాస్ నేనైతే నువ్వులు తీసుకున్నాను. పచ్చికారం దాంట్లో నువ్వులు ఎక్కువ పడతాయి అన్నమాట. సో ఎర్రకారం దాంట్లో ఒక 1/4 అనమాట. సో దాంట్లో కొంచెం ఓమా, పచ్చికారం దాంట్లో ఓమా వేస్తున్నాను ఫస్ట్ అయితే. నెక్స్ట్ అయితే ఎర్రకారం దాంట్లో కొంచెం తక్కువ పడుతుంది అనమాట. ఎర్రకారం మనకి సరిగ్గా దాంట్లో ఎక్కువ అవసరం లేదనమాట. నువ్వులైనా కూడా ఓమా అయినా కూడా పచ్చికారంలో ఎక్కువ పడుతుంది. పచ్చికారంలో ఇప్పుడు నేను ఒక ముద్ద తీసుకున్నాను, ఒక పిడికిలి పచ్చికారం తీసుకున్నాను. ఆ పచ్చికారం అయితే వేసేసాను అనమాట ఒక దాంట్లో. దాంట్లో కొంచెం ఇప్పుడు చూపించినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ అల్లం వెల్లుల్లి కాదు, వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో దీంట్లో కూడా వేసాను అనమాట. సో దీంట్లో మనకి ఎర్రకారం మనకి టేస్ట్కి తగ్గట్టు అనమాట. ఒక 2 to 3 table spoons అనమాట, మనకి ఎంత పడుతుందో అంత. సో ఇప్పుడు నేను ఏంటి అంటే పచ్చికారంని ఫస్ట్ అయితే ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనము నార్మల్గా ఏదైనా మేతి పరోటా అట్లా ఏమైనా చేసుకుంటే అవన్నీ వేసేసి మిక్స్ చేస్తాం కదా, అలా మిక్స్ చేసేసిన తర్వాత మనం ఇప్పుడు దానికి ఎంత వాటర్ అవసరమో అంత వేసేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఈ టెక్స్చర్ రావాలన్నమాట. ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనమైతే మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మనం వేసుకునేటప్పుడు దాన్ని ఏమంటారు, వాటర్ పడితే వాటర్ వేసుకోవచ్చు అనమాట. సో పచ్చికారంది అయిపోయింది తడుపుకోవడం. నెక్స్ట్ అయితే ఎర్రకారంది కూడా కలుపుకోవాలన్నమాట. సో ఇలానే మొత్తం కారం అదంతా మిక్స్ చేసిన తర్వాత వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా సేమ్ అలానే టెక్స్చర్ వస్తుందన్నమాట. సో ఇది కొంచెం స్మూత్గా వస్తుందన్నమాట ఎర్రకారం అనేది. పచ్చికారం కొంచెం లావుగా ఉంటుంది పిండి. సో పిండి అయితే రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయిన తర్వాత ఈ రెండు పిండిలు రెడీ అయిపోయినాయి కదా. ఇవి రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఒక క్లాత్ వేసుకోవాలి మనము. ఫ్రెష్ క్లాత్ వేసుకున్న తర్వాత వాష్ చేసిన క్లాత్ వేసుకొని ఫస్ట్ అయితే ఇలా పెడతారనమాట. గౌరమ్మ దేవుడికి అనేసి అలా పెడతారు. సో ఇలా చేసి గౌరమ్మలాగా చేసి బొట్టు పెట్టేసి దాని చుట్టూ ఒకటి వేయడం స్టార్ట్ చేస్తారనమాట. సకినాలు ఎప్పుడు వేసినా ప్రాసెస్ అయితే ఇలా చేస్తారనమాట.
దాని చుట్టూ ఇలా ఇప్పుడు సకినాలు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నేను ఒక్కటైతే చూపిస్తాను సకినాలు ఎలా వేయాలో. మిగిలిన అన్నీ అలానే వేసేసామన్నమాట. సో ఇప్పుడు పిండి ముందు రోజు అలా మనం నానబెట్టుకొని రెడీగా ఉంటే మనం ఒక ఎక్కువ అవసరం కాకుండా 1 కిలో అలా చేసుకున్నా కూడా మనము ఇంట్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మామూలు పిండి గిన్నె కాకుండా ఇంట్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వేరే కంట్రీలో ఉండే వాళ్ళకి పిండి గిన్నె అవన్నీ అవైలబుల్ ఉండే కదా, అట్లాంటి వాళ్ళు నార్మల్ కొంచెం కొంచెం పిండి మనము మిక్సీలో గ్రైండ్ చేసుకున్న వస్తుందన్నమాట. సో ఇలా అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇదైతే పచ్చికారంది. సో ఇంకా అందులో కలర్ ఎక్కువ తెలియట్లేదు, ఎందుకంటే ఎక్కువ కారం వేయలేదు మేము. సో పచ్చికారంవి పొడి కారమే అనమాట. నార్మల్గా మనము తెల్లటి వేసేది ఉంటే దానికైతే మనం ఓన్లీ నువ్వులు ఓమా వేస్తే సరిపోతుంది. పచ్చికారం పొడి కారం బదులు నువ్వులు కొంచెం వెల్లుల్లి పేస్ట్, అది మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంటే సేమ్ అనమాట. సో ఇలా డ్రై అయిన తర్వాత మనం ఇలా ప్లేట్లో తీసుకోవాలి. తీసుకొని ఫ్రై చేసుకోవడం అనమాట. చాలా ఈజీ. సో ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట సకినాలకి. మళ్ళీ నువ్వులు ఉంటాయి ఎక్కువ కాబట్టి మనకి మంచిదన్నమాట. సో ఇలా అయితే ఇప్పుడు పచ్చికారం అయితే ఎలా ఫ్రై చేస్తున్నానో నేను చూపిస్తున్నాను. ఇలా మొత్తం ఒక వన్ సైడ్ మొత్తం మనకి ఫ్రై అయిపోయి పైకి తేలిపోవాలన్నమాట. పైకి తేలిపోయిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అయితే మనం ఆయిల్ మొత్తం వెళ్ళిపోయే వరకు ఇలా జాలీలాగా ఒక దాంట్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ అంతా పోయి కొంచెం చల్లారిన తర్వాత మనం బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటాయి. అందరికీ తెలిసిన విషయమే, చాలా అంటే చాలా రోజులు నిలువ ఉంటాయి సకినాలు అనేవి. సో మనం ఇప్పుడు ఇలా సీజన్ కాకుండా ఎప్పుడైనా చేసుకోవచ్చు సకినాలు అనేవి. బట్ ఇంకా మనకి ఈ సీజన్లో అయితే ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం. సీజన్ కాకపోతే తక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే పొడి కారంవి పచ్చి కారంవి నార్మల్గా తెల్ల సకినాలు రెగ్యులర్గా చేస్తుంటాం. అలా కాకుండా పచ్చి కారంవి ఎర్ర కారంవి కూడా ఈసారి పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ పచ్చి కారం అయితే చాలా బాగుంటాయి. కొంచెం తక్కువ కారం వేసుకుంటే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సో that కొత్త వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి.